స్ట్రాంగ్ అడ్వాంటేజ్ అవినాష్కి ఏంటి అని అడిగితే ఏం చెప్తారండి?
నాకు సమయం సందర్భంతో పని లేదు.
హ్మ్.
మీరు అర్ధరాత్రి 1 గంటకు ఫోన్ చేసి ఇక్కడ ఇష్యూ ఉందని నేను పరిగెత్తుకుంటూ వెళ్తాను. కానీ అవతల పక్కలు 65 ఏళ్ళు లేకపోతే 70 ఇయర్స్ ఉన్న వాళ్ళు అంత తొందరగా రియాక్ట్ అవ్వకపోవచ్చు, ఏజ్ ఫ్యాక్టర్ కానివ్వండి లేకపోతే ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న ఉదాహరణ, 1 year 2 year 1.5 year అంటే లాస్ట్ దివాళీ కాకుండా ముందు దివాళీ అప్పుడు ఫకీర్గూడెం అని చెప్పని మాకు ఒక ఏరియా ఉంది. ఈ దివాళీ టైంలో 2ంటికి ఈ దివాళీ టైంలో రాకెట్స్ ఇవన్నీ పడతాయి కదా, అక్కడ ఒక నాకు తెలిసి ఒక 20-30 పాకలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ రాకెట్ వచ్చి పడేసరికి మొత్తం పాకలన్నీ ఫైర్ అయింది.
అయ్యో! హ్మ్.
నా కళ్ళు 1:30 2 o'clock phone చేశారు, ఇలా మంటలు వస్తున్నాయి ఎవరూ లేరు అని చెప్పని. నేను అప్పటికప్పుడు 5 నిమిషాలు వెళ్ళాను. మన ఫైర్ ఇంజిన్స్ కానివ్వండి, పోలీసు కానివ్వండి, మిగిలిన అధికారులందరితో సమన్వయం చేసుకుంటే వెంటనే అవి వచ్చి అన్నీ ఫినిష్ అయిపోయింది. సో జనాలకి ఏంటి ఇప్పుడు నాకెందుకు ఫోన్ చేశారు, వీడు కుర్రాడు, వీడు అన్నీ రియాక్ట్ అవుతారని చెప్పి చేశారు. వెంటనే వెళ్ళాం, రియాక్ట్ అయ్యాం.